వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి నిత్య కళ్యాణ దేవతామూర్తుల బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు రామాపురం క్షేత్రానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కరించుకుంటున్నా. ప్రతి ఒక్కరి కుటుంబంలో భగవంతుడు అన్ని విధాల పూర్తిగా ఆశీర్వదించి ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యాలు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ప్రతి కుటుంబం కూడా ఆనందోత్సవంతో వర్ధిల్లాలిగా భగవంతుడు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా ఆశీర్వాదం అందించాలని నేను భగవంతుడిని ప్రార్థిస్తున్నా. ముఖ్యంగా ఎంతో దూరం నుంచి, అనేక ప్రాంతాల నుంచి ఈరోజు ఉదయం నుంచి కూడా విశేషంగా భక్తులు మన క్షేత్రానికి రావడం జరిగింది. అట్లాగే మనం నిర్వహించిన అనేక కార్యక్రమాల్లో కూడా ఈ యొక్క వృషభరాజములకు ఎద్దుల పోటీల్లో, బండ బండలాగుడు పోటీల్లో విజేతలను కూడా నిర్ణయించడం జరిగింది. వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే మైదుకూరుకు చెందినటువంటి వాళ్ళు ఈరోజు నాటక కళాకారు వారు బృందకంతో పేరు మణికంఠ ఈవెంట్స్ వారి తరఫున మురళీకృష్ణ గారు చాలా మంచి అద్భుతమైనటువంటి రమ్య రసనాదం భూషితంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా బాగా నిర్వహించారు. వారికి మీ అందరూ కూడా చప్పట్లతో వారికి ఒకసారి మనస్ఫూర్తిగా మనం అభినందనలు తెలపాలి. మనము జానపద కళాకారులను పైకి రా కిరణ్. ఈ జానపద నృత్య కళాకారులందరినీ కూడా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం ఈ కోలాటంతో తర్వాత ఈ మురళీకృష్ణ ఈవెంట్స్తో చేసినటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా అందరికీ నచ్చిందా లేదా? నచ్చింటే చేతులు ఎత్తండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా మనం ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మనం ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరిని ముందుకంటే మన ప్రాంతంలో, ముఖ్యంగా మన కడప జిల్లాకు సమీపంలో, మన కమలా ప్రాంతకు సమీపంలో మైదుకూరులోని ఇంతమంది అద్భుతమైన కళాకారులు ఉండి మనల్ని రమింపజేసేటువంటి అద్భుతమైనటువంటి నాట్య ప్రదర్శన వీళ్ళు ఇచ్చారంటే వాళ్ళందరికీ కూడా మనం చప్పట్లతో ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపాలని వారిని మనస్ఫూర్తిగా నందలూరు వారికి చెందిన మన తిరుమల వెంకటేష్ చెప్పు చెప్పు ఆధ్వర్యంలో చాలా అద్భుతమైనటువంటి కోలాట నృత్యం కూడా నిర్వహించడం జరిగింది. తిరుమలకి కూడా మనస్ఫూర్తిగా నేను సభా వేదికగా అభినందనలు తెలుపుకుంటున్నా. అట్లాగే మాకు అనిమలకు చెందిన రామయ్య వారి యొక్క బృందం కూడా చాలా బాగా ఈ కార్యక్రమానికి చేశారు. రామయ్యను కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా, రావాల్సిందిగా కోరుతున్నాను. కాబట్టి కోలాటం, చెక్క భజన అన్నిటినీ కూడా మేము పాములేట్లు ఏ విధంగా అయితే మన కరపత్రంలో ఇక్కడ రమ్య రమణీయంగా ఉంటుంది అని దాంట్లో ఇట్లా పేర్కొన్నామో అంతటి రమణీయతను ఈరోజు మన అందరికీ అందించేసినటువంటి పూర్తిగా అందరి ధన్యవాదాలు. మన అందరి తరఫున కూడా అందరం కూడా చప్పట్లతో.
గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అట్లుంటుంది మొత్తం మామూలుగా ఉండదు. రెండు కేకలు, విజులు. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది.
ఫోటో కావాలన్నా కొట్టు.
ఇది కాదు, ఆయన స్వామి స్టార్ట్ చేసింది, సాయి సార్ స్టార్ట్ చేసింది కావాలా. ఇది ఇది తీస్తాను కదా.
సైడ్.
సాయిరాం ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డిచల్ల వెంకటరామరెడ్డి గారు, అలంకార్పల్లి, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. మూడవ జత శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో B P R memorial B C S R bulls D Venkata Sai Pavitra గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి జత బయలుదేరి రావాలి. వైవీఆర్ఆర్ బుల్స్ రెండు ఆశావాసి ఆయన మొత్తం మట్టి. అబ్బో, వైవీఆర్ఆర్ బుల్స్ రెడ్డి వెంకటరామరెడ్డి గారు అలా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. రూపాయల కట్ట కట్ట. ఓ ఎక్కడైనా ఏ కర్రబెట్టి ఏంటి? ఏమనుకోవద్దు, కర్రబెట్టి తోసే ప్రసక్తి వద్దు చెప్తున్నా.
చెంత నిలిసేము నీ కరుణ కోసము, నీ చెంత నిలిసేము, మాలోని కష్ట మాలోని కష్టాలు తొలగించు.
మీరందరూ కూడా వచ్చి విజయవంతం చేసేందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు చేతులెత్తి నమస్కారం తెలియజేసుకుంటున్నా. హరి ఉన్నాడా? హరి హరి గారు, మన హరిస్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రాలోక మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మనందరికీ ఈ ప్రాంతంలో ఒక మంచి గురువుగా అనేక మందికి తన యొక్క తపశక్తి ద్వారా అనేక జ్ఞానాన్ని బోధిస్తున్నటువంటి హరిస్వామి గారు కూడా ఈరోజు మన కార్యక్రమానికి విచ్చేయడం మనమందరూ కూడా ఆయనకు మనస్ఫూర్తి నమస్కారాలు తెలియజేసుకోవాలి. ఎందుకంటే బ్రహ్మోత్సవాల ముగింపు రోజు, మన పౌర్ణమి రోజు కూడా రావడం జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా వచ్చారు. వారికి మోక్షాన స్వామి ఆలయం తరపున పుణ్యభూమి చారిటబుల్ ట్రస్ట్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పేరుందా సరేనా?
కమలాపురం మండలం శ్రీరామాపురం మహాపుణ్యక్షేత్రం నందు గౌరవనీయులు పుణ్యభూమి చారిటబుల్ ట్రస్ట్ గౌరవ శ్రీ కాశీభట్ల సత్య సాయినాథ్ శర్మ గారి ఆధ్వర్యంలో శ్రీ మహాలక్ష్మి సమేత మోక్షనారాయణ స్వామి, శ్రీ వల్లి దేవసేన సమేత త్రికంగర షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ సంజీవిని సహిత వీరాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ఆనవాయితీగా ఈ యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు అలాగే బండలాగుడు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. గౌరవనీయులు ఆ యొక్క కాశీభట్ల సాయినాథ్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుందండి. ఈవేళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా కమ్మాయి. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల అరవై మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్న చప్పట్లు కొట్టాలి గట్టిగా. కీర్తి చేసులు మారుజోళ్ళ ఓబుల్రెడ్డి గారు, ధర్మపత్ని రామలక్ష్మ గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు మార్తల మునిశేఖర్ రెడ్డి గారు, మునీంద్రారెడ్డి గారు గౌరవనీయులు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయల దాతండి వారే. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. కీర్తి చేసులు వీరమ్మ గారి జ్ఞాపకార్థం అందజేస్తున్నారు నలభై వేల రూపాయలు. రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు, అలంకన్పల్లి, కడప రూరల్ వల్ల కడప జిల్లా జత రెండు వేల నాలుగు వందల నలభై ఏడు అడుగుల పదంగులాల దూరాన్ని లాగాయి రెండో బహుమతి కైవసం చేసుకునే చప్పట్లు కొట్టాలి గట్టిగా. చరిపిరాల ఎక్స్ ఎంపీటీసీ గారు కొరతల వెంకట సుబ్బారెడ్డి గారు నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. వారికి ధన్యవాదాలు. సురేఖ గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండల దూరాన్ని లాగాయి. రామిరెడ్డి ద్వాజారెడ్డి గారు, రైల్వే కోడూరు ఎంపీపీ గారు, ధర్మపత్ని నాగవేణి గారు ముప్పై వేల రూపాయలు చప్పట్లు కొట్టాలి గట్టిగా అందజేస్తున్నారు గౌరవనీయులు. వారికి ధన్యవాదాలు. నాలుగో బహుమతి రెడ్డి గారు, సర్పంచ్ కోనాపురం వారు, ధర్మపత్ని వరలక్ష్మ గారు ఇరవై వేల రూపాయలు నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారు రెండు వేల నూట పదమూడు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి నేను ఇస్తలేదు సార్. చెప్పండి అందరూ. జగన్నాథ్ రెడ్డి గారు, ధర్మపత్ని చంద్రవతి గారు, ఈడిగపల్లె వాస్తవ్యులు ఐదు వేల రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు. నేను అందజేస్తున్నాను. రైట్, thank you అండి. చెప్పండి కొట్టాలి గట్టిగా. డిపిఎల్ డిసిఎస్ఆర్ బోల్స్ ఆ యొక్క ప్రొద్దుటూరు వారి జత ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలకు సహకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు కాశీభట్ల సత్య సాయినాథ్ శర్మ గారికి ఈ యొక్క కార్యక్రమాలకు ఆ యొక్క బహుమతుల రూపంలో అందజేసినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
జానపద నృత్యాన్ని, ఈ యొక్క నందలూరు వారి చేత కోలాటాన్ని, చెక్కభజన తిరుమలేష్ను దా సన్మానం చేయవలసిందిగా మా యొక్క పెద్దలందరినీ కూడా కోరుతున్నాను. రండి అందరు కూడా. రా తిరుమలేష్, ఇట్లు ఇటు తిరుగు. దా. దా, చెయ్యి. రామయ్య గారు, రామయ్య రామయ్య ఒక్క నిమిషం, రామయ్య అయిపోయి దా. మనస్ఫూర్తిగా రామయ్య కూడా ధన్యవాదాలు. మురళీకృష్ణ గారికి మణికంఠ ఈవెంట్స్ ద్వారా చాలా మంచి కడు రమ్యమైనటువంటి వేషధారణలతో మీరు చేసినటువంటి యొక్క ఈరోజు ఈ శ్రీరాముల వారి మహావిష్ణు యొక్క స్వరూపముల యొక్క నాట్య ప్రదర్శన, నృత్య ప్రదర్శన చాలా అద్భుతం, అమోఘం, అద్భుతం. అందరూ కూడా బాగా క్లాప్స్ కొట్టాలి. మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు. సదాశివారెడ్డిని ఈరోజు బాగా కార్యక్రమాన్ని మన రామనందన్ గారు మీకు ధన్యవాదాలు మనస్ఫూర్తిగా. చాలా అంటే బండ పందాల్లో మంచి స్పెషలిస్ట్, బాగా చెప్తాడు, బాగా ఉంది. చెక్క భజనలో కూడా ఆయన బాగా నైపుణ్యత సాధించిన వ్యక్తి. ఈరోజు మంచి పాటలతో సోగ్గాడే చిన్నాయన అని అద్భుతమైనటువంటి తన సోగతనముతో అందరినీ కూడా ఉర్రూ తొలగించినటువంటి మన రామిరెడ్డి గారిని కూడా మనం ఇప్పుడు సన్మానించాలి. ఎందుకంటే ఆయన వ్యవసాయం చేస్తూ జైలు జీవితాన్ని అనుభవించి లైఫ్ చేసి కూడా జీవితాన్ని లైఫ్ జీవితాన్ని కోర్టులో లైఫ్ శిక్ష పడింది చేసి వచ్చి కూడా మళ్ళీ ఈరోజు మన గ్రామాల్లో మన కళలను కాపాడడానికి భజనలు చేస్తూ ప్రతి వారం కూడా రైలు భజనలు చేస్తూ ప్రతి చోట కూడా ఇటువంటి కార్యక్రమం అంటే ముందుకెళ్ళేటువంటి మంచి మనసున్నటువంటి మనిషి మన రామిరెడ్డి గారు. కాబట్టి మనస్ఫూర్తిగా మనం ఎందుకు మన సన్మానం చేసుకోవాలని, సన్మానానికి అర్హుడని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. క్లాప్స్ పెట్టండి, క్లాప్స్. ఎవరు? కోలాటం గురువు గారు సురేఖ, సురేఖ గారు చాలా బాగా ఈరోజు ఆమె మాకు కూడా చాలా బాగా చూస్తున్నాం కూడా, అందరూ కూడా అభినందించారు. అందరి తరపున ఈరోజు ఈ వేదిక మీద మిమ్మల్ని మేము అభినందిస్తున్నాం మనస్ఫూర్తిగా. ఆ కళామ తల్లి అను ఆశీస్సులు మీ మీద సంపూర్ణంగా ఉండాలని, మహాలక్ష్మి మోక్షాన స్వామి వారి వల్లి దేవ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు మనస్ఫూర్తిగా మీద ఉండాలని కోరుకుంటూ మిమ్మల్ని కూడా సన్మానిస్తున్నాం.
ఎందుకంటే ఈ సన్మానం అనేది పెద్ద గొప్ప సంగతి కాదు, కానీ మనం చేసేటువంటి వాళ్ళ యొక్క కళలను గుర్తించేటువంటి అమ్మ కొద్దిసేపు పెట్టుకోండి, ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎంతో ఇప్పుడు అసలు ఆమె నేర్పించినటువంటి ఆమె టీములో మెంబర్సు ఎంత బాగా అద్భుతంగా చాలా కడు రమ్యంగా చెప్పాలంటే అసలు చెప్పడానికి కూడా ఊరలు లేనటువంటి మంచి అద్భుతమైన నాట్య ప్రదర్శన వాళ్ళు చేశారు. కాబట్టి వారికి అందరికీ కూడా మీ తరపున, మా అందరి తరపున, ఇక్కడ జనాలందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మీ టీం అందరికీ. అట్లాగే మా రామయ్య గారి టీం తరపున అనిమల అనిమల మహిళలందరూ కూడా చాలా బాగా చేశారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మా సభాముఖంగా. మళ్ళా నెక్స్ట్ ఇయర్ మనం ఇంతకంటే ఇంతకంటే మంచి మనం చేసేటువంటి కార్యక్రమం లోటుపాట్లు ఉండడం సహజం, కామన్ జరుగుతుంటుంది. కాబట్టి అందరూ కూడా కార్యక్రమం అయిపోయేంత వరకు సహకరించి భోజనం చేయని వారు భోజనం చేసి ఇంకా ఏదైనా లోటుపాట్లు ఉంటే తెలియజేసి వాటిని కూడా మేము సర్దుకుంటామని.
హరి ఓం. రామాపురం గ్రామ ప్రజలు, చుట్టూ పరిసర ప్రాంతాలు, సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి యావత్ భక్త జనాలకందరికీ కూడా ఈ మోక్షనారాయణ యొక్క సంకల్ప బలాలతో ద్వికంఠ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మహాలక్ష్మి సమేత ఎంతో విశేషమైనటువంటి సిద్ధి కలిగిన క్షేత్రం ఇది రామాపురం. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవంలో భాగంగా ఈసారి పదో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు ఈ క్రమాలన్నీ కూడా సాక్షాత్ శ్రీమన్నారాయణ దగ్గరుండి జరిపించినట్టుగా భావన కలుగుతుంది మాకు. మధ్యలో యజ్ఞ కార్యక్రమం జరిగేటప్పుడు కూడా వచ్చిపోయాం. ఇవాళ కూడా చివరి ఘట్టం ఇది. ప్రతి దినము జరిగే కార్యక్రమాల్లో ఏమైతే పుణ్యఫలాలు ఆర్జించి చేస్తూ ఉన్నామో కామ్యకర్మలు అంటాం, అవన్నీ కూడా మనందరిపైన వర్షించాలని కోరుకుందాం. ఎందుకంటే గృహస్థ అయినటువంటి వ్యక్తి ఏదో కారణం చేత భగవంతుని స్మరణ చేస్తూ ఉండాలి. పిల్లల చదువునో, ఉద్యోగాలనో, వ్యాపారమనో, వ్యవసాయమనో, పాడి పంటనో, పశు సంపదనో, రాజకీయమనో ఎన్నో రంగాల అభివృద్ధి కోరుకుంటూ దైవిక సంపత్తును భద్రం చేసుకుంటూ వస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులకు సమయం చాలక, దైవనామాన్ని శరణ చేసే సమయం లేక, క్షేత్రాలకు పోయే సమయం లేక, నదీ స్నాన, సముద్ర స్నాన, మానవ సరోవర స్నాన, పుష్కర స్నాన, తీర్థ స్నాన, మహాకుంభమేళ సంకల్ప స్నానాలు చేయలేకపోయినా ఇలాంటి క్షేత్ర సంకల్పాల్లో దైవికమైనటువంటి సంపద కలిగినటువంటి ఈ క్షేత్రం దర్శనం చేసుకోండి. ఇక్కడ సంకల్ప సిద్ధి కలిగినటువంటి క్షేత్రం ఇది. ఏ కారణం చేత ఈ జాగాకు వచ్చి మన నమస్కారం మాత్రం, దర్శనం మాత్రం, ఆలయ ప్రవేశం మాత్రం చేస్తామో సమస్త కోరికలు సిద్ధిస్తాయని చెప్తారు.
స్థితికారకుడు విశేషమైన లక్ష్మీనారాయణ కలిసి ఉన్నారు. రుణ రోగ శత్రుదోష అనుకూల శత్రు సకల శత్రు దుస్వప్న దుర్దోష భయదోష బంధుదోష ఆత్మీయ బంధుదోష సమస్త దోషాలన్నీ తొలగిపోయేదానికి ద్విఘంట సంకల్పంతో వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉన్నారు. నిత్యము కళ్యాణమూర్తులై ప్రతిదినము కూడా మహాలక్ష్మి నారాయణ సంకల్పంతో పాటు సుబ్రహ్మణ్య స్వామికి వల్లి దేవతలకు కూడా కళ్యాణం జరుగుతున్నాయి. మన గృహములో ఏమైతే కావాలని కామ్యకర్మలు కోరుకుంటున్నామో విద్య, ఉద్యోగము, కళ్యాణము, వంశాభివృద్ధి, సుఖము, శాంతి, ఆనందం ఇవన్నీ కూడా మంగళకరమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మీకు సమయాన్ని కేటాయించి ప్రాతకాలంలో కానీ ప్రదోషాల్లో కానీ దైవిక సంపత్తును పెంచుకోండి. నిరంతరం భగవంతుని స్మరణ చేసుకుంటుంటే అనన్యా చింతయంతో మాం.
అభిమానముతో, ఆత్మీయతతో, భక్తితో స్వామివారి మీద ఉన్నటువంటి అచంచల విశ్వాసంతో ఇక్కడికి విచ్చేసినందుకు పుణ్యభూమి చారిటబుల్ ట్రస్ట్ తరఫున, మన అందరి తరఫున, ఇక్కడ విచ్చేసినటువంటి యావత్ ప్రజానీకం తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఆలస్యమైనందుకు మన్నించండి.